ఆల్అవుట్ అండి. ఆల్అవుట్ని మనం ఒక్కో టైంలో ఏంటంటే చూసుకోము, మనకి లిక్విడ్ అయితే అయిపోతుంది, అయ్యో లిక్విడ్ అయిపోయిందని చెప్పేసి మనం అనుకుంటాము. కానీ ఎక్కువగా దోమలు ఉన్నప్పుడు ఏంటంటే కొంతమంది జెట్ కాల్స్ అవి వాడుతూ ఉంటారు. వాటికి ఆ పొగ వల్ల కొంచెం కొంచెం జలుబు అట్లా అవుతుంది, కొంతమందికి అయితే పడదనమాట. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి ఆల్అవుట్ లేని టైంలో. అదేంటంటే మనం పూజ కోసం వాడే కర్పూరము, తర్వాత ఒక నాలుగు లవంగాలు తీసుకోండి. ఇదైతే చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా ఒక నాలుగు తీసుకొని ఇప్పుడు ఈ రీఫిల్తో పని లేదు, దీని పక్కన పడేసి ఇప్పుడు ఈ మిషన్ని మనం మామూలుగా స్విచ్లో ఇలా పెట్టేసేయాలి. మనం మామూలుగా ఆల్అవుట్ ఉంటే ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసేయాలన్నమాట. అలా పెట్టేసి ఇప్పుడు ఈ ఆల్అవుట్ పైన ఈ మిషన్ పైన ఇలా కొంచెం హోల్ ఉంటుంది కదా, ఆ హోల్కి ఇలా కర్పూరాన్ని తర్వాత ఇలా లవంగాలను అయితే దానిపైన పెట్టేసి మామూలుగా మనం స్విచ్ ఎలా వేస్తామో అలా వేసేసామనుకోండి, ఈ కరెంటు ఆ వేడైపోయి ఆ మిషను ఆ కర్పూరము లవంగాలు కొంచెం కొంచెంగా వేడే అందులోంచి ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి. వెంటనే అయితే రాదు, అది కొంచెం వేడయి ఆ కర్పూరము లవంగాలు కొంచెం వేడి కొంచెం కాలుతూ ఉన్నట్టుగా అయిన తర్వాత అందులోంచి ఆ ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది కాబట్టి అక్కడ ఉన్న దోమలు చచ్చిపోతాయి. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. నచ్చితే ట్రై చేయండి, దోమలు అయితే ఉండవన్నమాట. తర్వాత ఇలాంటి పాత బ్రష్ ఏదైనా ఉంటే అది తీసుకొని ఇప్పుడు దీనికి మనం ఇలా గిన్నెలతో కొన్ని స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఈ స్టీల్ స్క్రబ్బర్ని అయితే ఇలా పెట్టేసుకొని ఏదైనా ఒక థ్రెడ్ని అయితే కట్టేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి ఇది కిచెన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మన పని అయితే తగ్గి మనకి కొంచెం ఎక్కువ శ్రమ లేకుండా మనం దీంతో అయితే పని అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా కట్టేసుకోవాలి. ఈ స్టీల్ స్క్రబ్బర్ని ఇలా థ్రెడ్తో ఇలా కట్టేసుకొని కట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు అనేది మీకు అర్థమైపోయిందచ్చు. చూడండి, ఇలాంటివి మనకి బయట షాప్లో కూడా దొరుకుతున్నాయి. అది ఏంటంటే చాలా ఎక్కువ రేటు ఉంటాయి కావచ్చు, ఇంకా అంత పెద్ద రేట్ పెట్టేసి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లోనే దీన్ని ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కాకపోతే దాని హ్యాండిల్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది. ఇది మనం ఇంట్లో బ్రష్ పెట్టి తయారు చేస్తున్నాం కాబట్టి ఇది కొంచెం చిన్నగా ఉన్న మనకి క్లీనింగ్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఒక రెండు థ్రెడ్లు అయితే కట్టేసుకున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేస్తామంటే దీన్ని మనం క్లీనింగ్కి ఇలా మనం కిచెన్లో సింక్లో క్లీన్ చేయాలన్నా, లేకపోతే మనకి కిచెన్లో స్టవ్ అండ్ కలర్ టైల్స్ ఉంటాయి కదా, అవి చాలా ఎక్కువగా ఉంటాయి కదా, ఇంకా వాటిని క్లీన్ చేయాలంటే ఆ స్టీల్ స్క్రబ్బర్ని పట్టుకొని అలా రుద్దుతూ రుద్దుతూ చాలా ఎక్కువ టైం అవుతుంది. తర్వాత మనకి కొంచెం శ్రమ కూడా ఎక్కువగా అయిపోతుంది. అలా జరగకుండా మనకి ఇది ఇదైతే బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. మన పని చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా కిచెన్ వెనకాల ఉన్న ఈ టైల్స్ని క్లీన్ చేయడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకి పని నీట్గా అవుతుంది, శ్రమ కూడా ఉండకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి.
ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ ఉంటాయి కదండి. ఈ స్మార్ట్ వాచ్ ఫోన్స్ ఏంటంటే ఛార్జింగ్ పెట్టాలంటే కొంచెం పక్కన ఏదైనా సెల్ఫ్ లాంటిదో లేకపోతే మామూలుగా ఏదైనా స్టూలో టేబులో ఏదో ఒకటి ఉండాల్సిందే. ఎందుకంటే దీన్ని మనం ఇలా ఛార్జింగ్ పెట్టేసి ఈ ఛార్జర్ పైన అయితే ఇలా పెట్టలేం కదా. చూడండి, ఇలా పెట్టలేము. ఇలా పెడితే ఏంటంటే ఆగదు, అది కింద పడిపోతుంది. అది చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి ఛార్జింగ్ తొందరగా విడిపోయి కింద పడిపోయి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇదేంటంటే చూడండి, ఇలా ఛార్జర్ తీసేసి ఇక్కడ మనం చేతికి పెట్టుకునేది ఉంటుంది కదా, దీనికి ఇలా పెట్టేసి ఛార్జింగ్ పెట్టామనుకోండి అది అస్సలు కింద పడిపోదన్నమాట. ఓకే, ఇప్పుడు ఇలా పెట్టేసామనుకోండి అది అస్సలు కింద పడిపోకుండా ఉంటుంది. మనకు పక్కన ఏదైనా సెల్ఫ్ కానీ లేకపోతే స్టూలో టేబులో ఏది అవసరం లేదు. మనం ఇలా ఎంతసేపు అయినా ఛార్జింగ్ చాలా సేఫ్గా అయితే పెట్టొచ్చు. నచ్చితే ట్రై చేయండి. నేను ఇలాంటి మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్ అయితే తీసుకొని వెళ్తాం కదా. మామూలుగా మనం కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఎక్కడికైనా సూపర్ మార్కెట్కి ఎక్కడికి వెళ్ళినా మనం ఇలాంటి బ్యాగులు అయితే మనం కొనుక్కొచ్చుకున్నవి ఇందులో వేసుకోవడానికి తీసుకొని వెళ్తాం కదా. వాటితో పాటు డబ్బులు పెట్టుకోవడానికి పర్సులు కూడా తీసుకొని వెళ్తాము. మామూలుగా ఇలాంటి పర్సులు ఏంటంటే మనం చేతిలో పట్టుకొని వెళ్ళిన దానికంటే కూడా ఇలా మనం బ్యాగ్లో పెట్టుకొని వెళ్తే చాలా సేఫ్గా ఉంటుంది. ఇలా పెట్టేసి మనం ఇలా ఒక పిన్నిస్ పెట్టేసామనుకోండి, దాంట్లో మనం డబ్బులు పెట్టుకొని ఈజీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు మనం చేతిలో పట్టుకున్న దానికంటే. చూడండి, ఇలా మనం ఈ డబ్బులు కానీ లేకపోతే చిల్లర కాయిన్స్ కానీ ఏవైనా ఉంటే ఇలా పెట్టేసి ఇదే బ్యాగ్లో పెట్టేసి మనం ఈజీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఈ చూడండి, మనకు కావాలన్నప్పుడు ఇలా తీసి ఇవ్వచ్చు. తర్వాత మనం అలాగే జిప్ పెట్టేసి అందులో బ్యాగ్లోనే ఉంచేస్తే మనకు చాలా సేఫ్గా కూడా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటి గ్లాస్ ఒకటి ఉంటే చాలండి, ఇంట్లో మనం చపాతీలు అసలు చేసామన్న ఫీలింగే ఉండదు. చాలా ఈజీగా చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. మనం ఇలాంటి గ్లాస్లో మనకి ఎంత పిండి కావాలో అంత పిండి అయితే వేసేసుకొని చపాతీలకి అందులోనే కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మామూలుగా మనం ఇలా గరిటెతో మనం అలా కర్రీస్ అయితే ఎలా కలుపుతామో అలా గరిటెతో ఇలా తిప్పేసేయడం అంతే. చాలా ఈజీగా, ఎంత ఈజీగా పని అయిపోతుందంటే చాలా ఈజీగా పని అయిపోతుంది అనమాట. మనం ఈ పద్ధతిని మనం మిక్సీ జార్లో కూడా వేసి చేయొచ్చు. కాకపోతే కొంతమందికి ఏంటంటే మిక్సీ తీసి పెట్టడం అది కూడా ఒక పనిలాగా అయిపోతుంది అనమాట. అదంతా పెద్ద పని లేకుండా చూడండి, ఇలా కొంచెం సేపటికి మనం ఇలా కొంచెం సేపు అలా అలా తిప్పేస్తూ ఉంటే ఈజీగా చపాతీ అయితే కలిసిపోతుంది అనమాట. పిండి కలిసిపోయి మనకి మనం చేతులతో చేసిన దానికంటే కూడా మంచి సాఫ్ట్గా వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా మనకి అసలు చపాతీ చేసామన్న ఫీలింగే లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను కొంచెం అలా కొన్ని కొన్ని వాటర్ వేసి ఇలా తిప్పేసేయండి అంతే. ఇలా తిప్పేస్తూ ఉంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. మనకి చేతులకి కొంచెం పిండి కూడా అంటకుండా మనం చేసేసుకోవచ్చు అనమాట. చాలా మనం ఏదైనా పని చేస్తూ కూడా మనం ఈ పని చేసేసుకోవచ్చు. ప్రత్యేకంగా చపాతీలు చేసేటట్టుగా మనం కూర్చొని ఆ పిండి అంతా పిసకడం అట్లా ఏమీ అవసరం లేదు. మామూలుగా ఇలా పిండి వేసేసి మనం అటు ఇటు తిరుక్కుంటైనా ఇలా ఈ పని అయితే చేసేసుకోవచ్చు అనమాట. మనం చపాతీలు చేసామన్న ఫీలింగే ఉండదన్నమాట. చూడండి, ఇలా చపాతీ పిండిని అయితే కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం సేపు ఇలా దాంతోనే ఇలా ఒత్తేసుకోండి. మనం చేతులు కూడా పెట్టనవసరం లేకుండా మనకి ఈజీగా చేతులు లే చేతులతో అసలు చేతులు కొంచెం కూడా పిండి అంటకుండా మనం ఇలా చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. చూడండి, నా చేతికి కొంచెం కూడా పిండి అండలేదు, ఆయన చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ చపాతీలను కూడా మనం ఒకేసారి ఒక పది చపాతీలను ఈజీగా చేసుకునే పద్ధతిని కూడా చెప్తాను. చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా మనం చపాతీ ముద్దలు అయితే తీసుకోవాలి. మనం ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్ని ఇలా చపాతీ ముద్దలు అయితే తీసేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇలాంటి కవర్స్ ఉంటే కవర్ తీసుకొని ఒక చపాతీ ముద్దను పెట్టేసుకోండి. తర్వాత దానిపైన ఇంకొకటి కవర్ పెట్టేసి మళ్ళీ ఇంకో చపాతీ ముద్ద, మళ్ళీ ఇంకో చపాతీ ముద్ద పెట్టేసి మళ్ళీ దానిపైన ఇంకో కవర్, ఇలా మనం ఒకేసారి పది చపాతీలు అయినా ఈజీగా చేసేసుకోవచ్చండి. కానీ ఏంటంటే అన్ని చపాతీలు ఒకేసారి రాకేసేయండి. కానీ ఏంటంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ కవర్కి మాత్రం కొంచెం ఆయిల్ కానీ లేకపోతే పొడిపిండిని మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కవర్కి చపాతీలు అతుక్కుపోకుండా ఉండడం కోసం ఆయిల్ కానీ పొడిపిండి కానీ వేసేసుకొని ఇలా ఒకేసారి ఆ పది చపాతీలని కూడా మనం ఒకేసారి చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, చపాతీలన్నీ చేసిన తర్వాత నేను ఇలా ఒక్కొక్కటిగా ఇలా ప్లేట్లో తీస్తున్నాను. ఇప్పుడు వీటిని మనం అసలు చపాతీలు చేసామన్న ఆ ఫీలింగే లేకుండా మనం చపాతీలను అయితే ఒక్క చపాతీ మనం ఇలా రాకే టైంలో పది చపాతీలను కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మనకి అసలు చేసిన ఫీలింగే ఉండదు, చాలా ఈజీగా పని అయిపోతుందండి. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో మీకు ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ఈ చపాతీని ఈ పద్ధతిలో చేసి చూడండి, మనకి పని అయితే చాలా ఈజీగా అవుతుంది. నచ్చితే ట్రై చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.